ప్రభు అయిన యేసు నామములో మీకు శుభము కాక గ్రీటింగ్స్ బి టు యూ ఇన్ నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ బాతలో నుండి ఆయన నిన్ను తప్పించును ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును యోగ గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదహారవ ఉచినం వుడ్ వీ హ్యావ్ రిమూవ్ ది అవుట్ ఆఫ్ ద స్టేట్ ఇన్ టు యర్ బోర్త్ ప్లేస్ వేర్ దేర్ ఈస్ నో స్టేట్నెస్ జాబ్ చాప్టర్ థర్టీ సిక్స్ సిక్స్టీన్ దేవుని కొరకు సహనం కలిగి కనిపెట్టుకుని ఉండము చెవియొగి ఆయనని ప్రార్థన ఆలోకించును నీవు ఇరుకులో మొరపెట్టగా ఆయన విశాలతని కనుగ్రహించును అనుగ్రహించును నీ ప్రతి ఒక్క బాధలో నుండి సమస్యలో నుండి శోధనలో నుండి ఆయన నిన్ను విడిపించి తప్పించను నీ శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనము సిద్ధపరచను యోగు తన స్నేహితుల నిమిత్తము దేవునికి ప్రార్థించినప్పుడు తిరిగి మరణ అతనికి క్షేమస్థితిని అనుగ్రహించాను యోబుకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలుగా అధికముగా దేవుడు అతనికి అనుగ్రహించి ఆశీర్వదించాను యోగు జీవితంలో ఎన్నో కష్టములు నష్టములు ఎదురైనప్పటికీ తన యథార్థమును విడిచిపెట్టలేదు దేవుని విశ్వాసం విశ్వాసముంచుడి అధికమైన మేళ్లను దేవుడు మీ జీవితంలో అనుగ్రహించను ప్రార్థన మహాపరిశుద్ధ రాజీవము కలిగిన మా తండ్రి జీవాద్పతి అయిన మా గొప్ప రాజా నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా ఇంతవరకు కాచి కాపాడిన గొప్ప దేవుడు ఇక ముందును మీరే మాకు తోడయ్యండి నడిపించండి మేము ప్రార్థించగా నీవు ఆలకిస్తున్న గొప్ప దేవుడు ఎంతోమంది సమస్యల చేత శోధనల చేత రోగముల చేత అప్పుబాధ సమస్యల చేత ఉన్నారు దయతు వారిని జ్ఞాపకం చేసుకునండి మీరే వారి యొక్క బాధలో నుండి సమస్యలో నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం నీ కృప చొప్పున ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ఈ దిన దీనుల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని చేయించిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని నసరేయుడిన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నాను